ఐపీఎల్ 2024 సీజన్ కోసం గుజరాత్ టైటన్స్ నుంచి హార్దిక్ పాండ్యాను క్యాష్ డీల్ ద్వారా ట్రేడ్ చేసుకున్న ముంబై ఇండియన్స్ అతనికి సారథ్య బాధ్యతలను అప్పగించింది. టీం భవిష్యత్ కోసం ఈ నిర్ణయం తీసుకున్నామని వివరణ ఇచ్చింది. 5 సార్లు ఛాంపియన్గా నిలబెట్టిన రోహిత్ శర్మను కాదని హార్దిక్ పాండ్యాకు సారథ్య బాధ్యతలు ఇవ్వడాన్ని హిట్మ్యాన్ ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. దానికి తోడు ఇప్పటివరకు జరిగిన 3 మ్యాచ్ల్లో కూడా పేలవమైన కెప్టెన్సీని, అలాగే సరిగ్గా జట్టును గెలిపించలేకుండా చాలా ఎక్కువగానే తప్పుదోవ పట్టించాడు. అయితే ప్రతి మ్యాచ్ సందర్భంగా హార్దిక్ పాండ్యాను గేలి చేస్తూ వస్తున్నారు. అయితే ఇక ఈ రోజు మ్యాచ్ సందర్భంగా ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే, ఇక్కడ సొంత గడ్డపై రాజస్థాన్ రాయల్స్తో సోమవారం జరిగిన మ్యాచ్లో హార్దిక్ పాండ్యాకు ఘోరమైన పరిస్థితి ఎదురైంది. ఎగతాళి చేయడం గత 2 మ్యాచ్ల కంటే ఇక్కడ ఎక్కువైపోయింది. సొంత జట్టు ఆటగాడనే విషయం మర్చిపోయి హిట్మ్యాన్ ఫ్యాన్స్ అతన్ని విలన్లా చూస్తూ వచ్చారు. టాస్ వేసినప్పటి నుంచి మ్యాచ్ ఆసాంతం అతన్ని గేలి చేస్తూ, అసలు ఊహించని విధంగా విమర్శలు చేస్తూ, దారుణంగా ట్రోలింగ్ చేస్తూ వచ్చారు. అయితే ఈ క్రమంలో బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ చేసే సమయంలో అభిమానులకు రోహిత్ శర్మ రిక్వెస్ట్ చేశాడు. హార్దిక్ పాండ్యాను గేలి చేయవద్దని చేతి సైగలతో సూచించాడు. అయితే టాస్ సందర్భంగా సంజయ్ మంజ్రేకర్ హార్దిక్ పాండ్యాకు అండగా నిలబడ్డాడు. అభిమానుల తీరును తప్పుపట్టాడు. ఇక గత 2 మ్యాచ్లుగా మౌనంగా ఉన్న రోహిత్ శర్మ ఈ మ్యాచ్లో మాత్రం హార్దిక్ పాండ్యాను గేలి చేయవద్దు అంటూ రెండు చేతుల్ని జోడించి ఆ తర్వాత వద్దు అంటూ సైగ చేస్తూ అక్కడున్న ఫ్యాన్స్ని కోరాడు. ఈ విషయంలో రోహిత్, హార్దిక్ ఫ్యాన్స్ రెండుగా విడిపోయారు. ఒకరిపై ఒకరు విమర్శలు గుప్పించుకున్నారు. కెప్టెన్సీ మార్పు నిర్ణయం కారణంగా ముంబై ఇండియన్స్ జట్టు రెండు గ్రూపులుగా విడిపోయింది అన్న వార్తలు కూడా వినిపించాయి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.